Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, తెలంగాణ RTC లో కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావటం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు అన్నీ కూడా ప్రభుత్వ రెగ్యులర్ పర్మనెంట్ ఉద్యోగాలు అన్నమాట. మరి ఏ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, అప్లికేషన్ ప్రొసీజర్ గురించి, సెలక్షన్ ప్రొసీజర్ గురించి, అన్ని విషయాల గురించి నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుగులో మీకు క్లియర్గా చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్లో Telangana State Road Transport Corporation T G S R T C నుంచి ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. So Medical Health Services Recruitment Board ద్వారా ఈ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తున్నారు. టీజీఎస్ఆర్టీసీలో మెడికల్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారనమాట. అది కూడా రెగ్యులర్ విధానంలో పర్మనెంట్గా ప్రభుత్వ ఉద్యోగాలని భర్తీ చేస్తున్నారు. సో నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. డేట్స్ కనుక చూసినట్లయితే సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు వరకు కూడా అప్లికేషన్స్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో మనం అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు డిపార్ట్మెంట్లో మెడికల్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఒకటి వచ్చేసి తెలంగాణ వైద్య విధాన పరిషత్, అలాగనే టీజీఎస్ఆర్టీసీ అనమాట. సో ఈ రెండు డిపార్ట్మెంట్లో కూడా మెడికల్ ఉద్యోగాలనే భర్తీ చేస్తున్నారు. తెలంగాణ వైద్య విధాన పరిషత్కు సంబంధించి కొన్ని ఉద్యోగాలని, తెలంగాణ ఆర్టీసీకి సంబంధించి కొన్ని ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. So multi zone one, multi zone two కింద ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో క్లియర్గా చెక్ చేద్దాం. మొదటగా తెలంగాణ వైద్య విధాన పరిషత్ సంబంధించి వేకెన్సీ అని కూడా ప్రొవైడ్ చేశారు. సో దాని తర్వాత టీజీఎస్ ఆర్టీసీకి సంబంధించి కొన్ని ఉద్యోగాలు ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. సో ఇవి వచ్చేసి భర్తీ చేస్తున్న ఉద్యోగాల డిపార్ట్మెంట్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి డిపార్ట్మెంట్ తెలంగాణ వైద్య విధాన పరిషత్తులో కొన్ని ఉద్యోగాలని, అలాగనే టీజీఎస్ ఆర్టీసీలో మరి కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో తెలంగాణ ఆర్టీసీ సంబంధించి ఈ ఉద్యోగాలన్నింటినీ కూడా భర్తీ చేస్తున్నారు. క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ క్లియర్గా మనం చూసినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఉద్యోగాలని తెలంగాణ ఆర్టీసీలో అయితే మెడికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. పైన చూపించిన ఉద్యోగాలన్నీ కూడా తెలంగాణ వైద్య విధాన పరిషత్తులో భర్తీ చేస్తున్నారు అనమాట. సో టోటల్గా ఈ నోటిఫికేషన్ ద్వారా పదహారు వందల ఇరవై మూడు ఖాళీలని రెండు జోన్లలో కూడా భర్తీ చేస్తున్నారు. క్యాండిడేట్కి వచ్చేసి హండ్రెడ్ పాయింట్స్కి అయితే సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. మ్యాక్సిమంగా ఎయిటీ పాయింట్స్ వచ్చేసి క్యాండిడేట్ క్వాలిఫై అయినటువంటి ఎగ్జామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. మ్యాక్సిమంగా ట్వంటీ మార్క్స్ వచ్చేసి, రిమైనింగ్ ట్వంటీ మార్క్స్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్లో వర్క్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి వచ్చేసి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థుల పేరు మెరిట్ బేస్ చేసుకొని క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో అలాగనే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా మెడికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు కాబట్టి అందులో వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేట్ లేదా డిగ్రీ లేదా డిప్లొమా లేదా డిఎన్బి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వీరి సర్టిఫికేట్ తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాల్సి ఉంటుందని చెప్పి మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాలకి ఇవ్వడం జరిగింది. ఒకటి ఏడు రెండు వేల ఐదు నాటికి ఏజ్ని మనం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్. అలాగనే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చేసి త్రీ ఇయర్స్, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్స్కి వచ్చేసి three years, S C, S T, B C, E W S క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ చొప్పున ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేశారు. అలాగనే ఫీజు పేమెంట్ కూడా మెన్షన్ చేశారు. ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి అప్లికేషన్ ఫీజు కింద పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అలాగనే ప్రాసెసింగ్ ఫీజు కూడా ఇచ్చారు. ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ప్రాసెసింగ్ ఫీజు పేమెంట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో S C, S T, B C, E W S, P H, ex service man క్యాండిడేట్స్కి వచ్చేసి తెలంగాణ స్టేట్ వాళ్ళకి మాత్రమే ఇవన్నీ కూడా వారికి వచ్చేసి ఈ యొక్క ప్రాసెసింగ్ ఫీజు ఏదైతే ఉంటుందో టూ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అలాగనే అన్ఎంప్లాయిడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాల వరకు అన్ఎంప్లాయిడ్ అప్లికెంట్స్కి కూడా ఈ యొక్క తెలంగాణ స్టేట్ క్యాండిడేట్స్కి మాత్రమే ఈ యొక్క processing fee two hundred rupees నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చారు. అలాగనే రిమైనింగ్ స్టేట్స్కి సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా ఈ యొక్క ప్రాసెసింగ్ ఫీజు, అప్లికేషన్ ఫీజు రెండు కూడా పేమెంట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగనే ఆన్లైన్ మోడ్లో గేట్వే విధానంలో అప్లికేషన్ ఫీజు కూడా మనం పేమెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ మల్టీ జోన్ వన్ కింద, మల్టీ జోన్ టూ కింద కొన్ని డిస్ట్రిక్ట్స్ సపరేట్ చేయడం జరిగింది. తెలంగాణ డిస్ట్రిక్ట్స్ అనమాట. మల్టీ జోన్ వన్ కింద ఇక్కడ చూపించిన డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా వస్తాయి. మల్టీ జోన్ టూ కింద ఇక్కడ చూపించిన డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా వస్తాయి. ఈ డిస్ట్రిక్ట్ సంబంధించిన క్యాండిడేట్స్ వచ్చేసి మల్టీ జోన్ వన్కి మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూపించిన డిస్ట్రిక్ట్ సంబంధించిన క్యాండిడేట్స్ వచ్చేసి మల్టీ జోన్ టూకి మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్, తెలంగాణ నుంచి రిలీజ్ అయినటువంటి మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ద్వారా మెడికల్ డిపార్ట్మెంట్ ఉద్యోగాల భర్తీ చేస్తున్నారు. రెండు డిపార్ట్మెంట్లో తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుంచి కొన్ని ఉద్యోగాలని, మరి కొన్ని ఉద్యోగాలు తెలంగాణ state road transport corporation T G S R T C నుంచి కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. జనరల్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అన్ని కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. రెగ్యులర్ బేసిస్ విధానంలో భర్తీ చేస్తున్నారు కాబట్టి సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా అప్లై చేసి ఒక ఉద్యోగాలు సాధించే ప్రయత్నమే చేయొచ్చు. అలాగే మీకు సంబంధించినటువంటి శాలరీ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారు. ఒకసారి క్లియర్గా చెప్తాను. శాలరీ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే టీవీవీపీలో అంటే తెలంగాణ వైద్య విధాన పరిషత్తో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వచ్చేసి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి లక్ష ముప్పై ఏడు వేల యాభై రూపాయల వరకు మెన్షన్ చేశారు. టీజీఎస్ ఆర్టీసీలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వచ్చేసి యాభై ఆరు వేల ఐదు వందల రూపాయల నుంచి లక్ష ముప్పై ఒక్క వేల రూపాయలు కూడా శాలరీ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతానండి. ఎటువంటి అప్డేట్స్గా మిస్ అవ్వచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.